ండాలండి సారా గంగులూరు మా బామతి పట్టణం చెప్తే పారని తిచ్చారండి తమకు అండి తీర్పు నీ తరపు చెప్పామని ఆనందంతో నమస్కారం నాయుడు రోజంతా కనిపించకపోయినా గ్లాసులు వచ్చే వచ్చి కూర్చుని వారిది చాతకంలాగా వారి బాతకం అండి బొంద జాతకం రాయుడు గారి స్కీమింగ్ ప్రకారం పట్టణం వెళ్ళి ఆ యానాదరాముడి పొలం చక్కని నొక్కేయడానికి కోర్టుల చుట్టూ తిరగలేక తస్తున్నావు నువ్వు ఎక్కడ తస్తావు ఏదో పారిని మింగేవు అంటే మళ్ళీ బతికేస్తావు వెళ్ళిన పని అయిందా లాయర్ గారికి నాలుగు డబ్బులు కనిపించి పని జరిపించాను రాయుడు గారు తలుచుకుంటే జరగనే ఉంది వారు ప్రభువులు వారికి తెలియకుండా ఈ ఊర్లో ఎవరు చావడానికి లేదు బతకడానికి లేదు ఈ ఊరి నుంచి బయటికి పోవడానికి లేదు పొరుగురు వాళ్ళు లోపలికి రావడానికి లేదు రాయుడు గారి అనుమతి లేకుండా మన ఊరు పొలిమేరలు దాటి ఓ గూడు బండి మన ఊర్లోకి వచ్చేస్తుంది అందులో ఉన్న ఆసామి ఎవడో కాని కసేపట్లో ఇక్కడికి తాజా వార్త తాజా వార్త గూడు బండి అయినా బండి అయినా సరే మా నాన్న అనుమతి లేకుండా ఊళ్ళో రావడం సమ్మతించగా సమ్మతి

మా ఊరి పద్ధతి ఏ పద్ధతి అయినా ఈ వేళ నుంచి మారి తీరాలి ఎందుకంటే మనం దిగం కనుక అరే గురు ఇప్పుడు మనం ఏం చేస్తావురా మా గిరి బాబుని వదిలేస్తావు గురు నాట్ కరెక్ట్ నాట్ కరెక్ట్ రై వాణ్ణి తీసుకువెళ్లి మూతి మీద మొహం మీద కాపలం పెట్టండి వంద రెండు వంద తొందర తాలూకా యజమాని అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ సారా కొట్టు పెట్టినందుకు నిన్ను ఫుడ్బాల్ ఆడించేస్తాడు అది అలా నోరు మూసుకో చూడ ఈ స్థలం నాది ఇల్లు నాది కాదని ఎవడైనా అన్నాడే అనుకో వాడి తలకై లేచిపోద్ది నువ్వు నీ సామాన్తో అరగంటలో ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే నిలువున చీరేస్తాను సంజయ్ పరిస్థితి సామాన్య రేట్ తాడు చెట్టు నా కొడక ఊరు పెరుగులైనా ఎవడో కొట్టు ఖాళీ చేయమంటే చేస్తామంటారా ఏ పళ్ళు రాయకొట్టదు ఇంకా మీకు ఎనిమిది నిమిషాలు టైం ఉంది ఇదిగో నా దగ్గర రెండు సిగరెట్లు ఉన్నాయి ఒక్కొక్కటి కలుసుకోవడానికి నాలుగు నిమిషాలు పడుతుంది ఈ రెండు సిగరెట్లు కలుసుకుని నేను గృహ ప్రవేశం చేస్తాను గుర్తుంచుకో మనుషులు ఇంకా రాలేదేనా అదృష్టవంతుడు వాళ్ళు ఇంకా రారు నా కొడక నీకు దండం పెడతాను సారా కొట్టు రెండో సిగరెట్ కూడా వెరిగిస్తున్నాను వెళ్ళి చుట్టా కాల్చమని చెప్పండి టైం కలిసి వస్తుంది గట్టిగా దమ్ములేకడు గురు నీకు బాకత్వం గురు అదే మంచిది అంటావా ఈ ప్రపంచంలో దీనికన్నా మంచి అవకాశం ఇంకేం లేదండి గురు పకీర్ గారు మనుషులు ఎదురు వచ్చాడు పకీర్ నీకోసం ఎదురు చూస్తున్నాను ఆ రోడ్డు మీద కాళ్ళు నిగరదని కూర్చున్నాడే వాడు నా కొత్త అంత బీభత్సం చేశాడు వాడు అంత చల్చాలి ఎవడు ఆ ఆపిచ్చి గడమని కొడితే పాడెక్కుతాడు సరే గాని ముందు మన వాడికి మంది ఇచ్చుకో రాయ్ గంగులు నువ్వు కౌరంపి నా చిల్లర్ నాగొడుకులు వచ్చినట్టున్నారు కావాలంటే ఆయుధాలు కూడా తెచ్చుకో అమ్మ నా కొరక పెద్ద రుస్తువులా మాట్లాడుతున్నావే నీ కథ ఫినిష్ రైడు సంగతి సోడ్ర చేశారా రేయ్ ఇంకా నేనున్నాను రా బాబోయ్ మన అబ్బాయి గారిని బాధ చేసిన పట్ల కూరడు నన్ను కూడా బాధ చేసి సాగు చేశాడు బాబోయ్ శాస్త్రం రాజ్యంలోకి హనుమంతుడు ప్రవేశించి లంకిన్ని కొట్టినట్టు నిన్ను కొట్టాడు అంటే రాయుడు గారి రాజ్యంలోకి రాహు అడుగు పెట్టాడనమాట అన్నమాట అంటే రాయుడు గారు రామనాసుడు కుంభకర్ణుడు తిరిపించగల అలా కురే అనుకుంటున్నారే ఒరేయ్ రాముడు అయ్యా గౌడు గదిలా మేస్తూ ఇంట్లో ఉండడమేనా జబ్బపు చూపించడం ఉందా ఆ గంగులుగాడితో వెళ్లి ఆ కుర్రవేత్తమని ఫట్ పట్లాడించేసి మట్టి గెలిపించేసి